ఉచిత బస్సు ప్రయాణానికి నోచుకొని ఉప్పల్ వాయి గ్రామస్తులు ఉప్పల్ వాయి గ్రామానికి బస్సు నడిపించాలని డిమాండ్ చేస్తూ కొత్త బస్టాండ్ ముందు ఉప్పల్ వాయి గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పల్ వాయి గ్రామానికి చెందిన ప్రసన్న, దాసరి పోషపల్లి సుగుణ, కోరాడి లక్ష్మి, అస్మా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి మా గ్రామానికి బస్సు రావడం లేదని, అంతకుముందు రోజు నాలుగు సార్లు బస్సులు వస్తుండేవని, గత పది నెలలుగా మా గ్రామానికి బస్సు రావడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆధార్ కార్డు ఉంటే బస్సులో ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీ అన్నట్టే కానీ మా గ్రామ మహిళలు ఆధార్ కార్డు ఉన్నా కూడా లేనట్టే ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత పది నెలలుగా బస్సు లేకపోవడం అనేది చాలా బాధ వేస్తుందని, పండుగలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని మా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ రావు గారు, కామారెడ్డి డిపో మేనేజర్ వెంటనే స్పందించి రేపటి నుండి మా గ్రామానికి బస్సు వచ్చే విధంగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంగాధర్, విక్కీ, రాము, అనసూయ, సాయవ్వ, పద్మ, పుతిలిబి, అన్వర్, శోభానా గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉచిత బస్సు అని అంటుండ్రు తప్ప ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఏడెనిమిది నెలలైంది, కానీ మాకు బస్సు రాలేదు. మాకు ఎలాంటి ఇబ్బందులు, మస్తు ఇబ్బందులు ఉన్నాయి. మహిళలకు ఒంటరికి వెళ్దామంటే ఏ ప్రమాదం, ఎవరి బండ్ల మీద పోయినా ఈ రోజుల్లో నమ్మకం లేదు. మాకు బస్సు అయిందంటే మాకు నమ్మకం, ఎందుకంటే బస్సు ఉన్నది ఒక భయం. మాకు ఏడైందంటే కామారెడ్డికి వద్దామంటే భయం. అన్ని విధాలుగా మేము మహిళలను నష్టపోతున్నాం. కాబట్టి మేనేజర్ గారికి కోరినది ఏమనగా, డిపో మేనేజర్ గారికి మా మహిళల తరపు నుంచి నగర్ టు టు రామారెడ్డి ఒక రెండు ట్రిప్పులు తీసుకొని మాకు నగర్, అదే విధంగా ఉప్పల్వాయి కామారెడ్డి ఒకటి మూడు ట్రిప్పులు, రామారెడ్డి నగరు రెండు ట్రిప్పులు. సార్ మాకు మా మహిళల తరపు నుంచి అందరి తరపు నుంచి నేను ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మాకు ఎంత ఇబ్బంది, బాగా మహిళలకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. ఎందుకంటే పేదవాళ్ళు ఉన్నారు పాపం. నేనంటే రెండు వందలు అంటే ఐదు వందలు అంటే నేను పెట్టుకొని పోతున్నా, కానీ వాళ్ళ పరిస్థితి ఏంది పాపం. అది బాధాకరమైన విషయమై ఇలా మేము రావడం జరిగింది. అదేవిధంగా అందరికీ అందరికీ నా యొక్క వేరే కార్యకర్తలు అందరు వచ్చారు, అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మాకు మహిళలకు సపోర్ట్ వచ్చారు, వాళ్ళ ఉద్దేశంతో పాపం వాళ్ళదేం లేదు, మా మహిళలదే ఉన్నది. మా మహిళల తరపు నుంచి నేను మేనేజర్ గారిని కోరు కోరడం జరిగింది.
ఉచితంగాని కాదు, ఫస్ట్ నుంచి అయినా బస్సు లేదు మాకు. ఇప్పుడే ఉచితం కానీ కొట్లాడు అనుకుంటారేమో మీరు, కానీ మాకు అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఉప్పల్ వాయికి బస్సు ఎందుకు ఎత్తలేరు? ఉప్పల్ వాయి ఊరు మీద ఊరు కింద లేదా, రాజ్యం కింద లేదా? ఎందుకు రాదు బస్సు? బస్సు కావాలని ఇవాళ మేము ధర్నా చేస్తున్నాం సార్. మాకు బస్సు కావాలా? నగరు రామారెడ్డి అటు ఏమి లేదు, ఇటు కామారెడ్డి ఖచ్చితంగా ఇటు ఏమి లేదు. ఏడుటికే ఆటోలు బంద్ అవుతాయి. సామాన్ తీసుకొని పండుగలకు సామాన్ తీసుకొని ఒక ఆరు ఆరున్నర అయిందంటే ఆటోలే ఉంటాయి. ఎట్లా పోతాం? ఒక ఏడుటికి బస్సు ఉన్నదంటే, ఏడు గంటలకు బస్సు ఉన్నదంటే బస్సులో పోతాం సామాన్ తీసుకొని. బస్సు లేకపోతే ఉప్పల్ వాయి మొత్తం కదులుతుంది. మేము ఊరుకోము ఇక.
సైకిల్ లేవు, రావాలంటే మాకు బాధలు ఉన్నాయి. మేము పెళ్లి పెట్టుకుంటే సామాను ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు అడుగుతారు. మేము చీకటి అయినాక అంటే ఉంటలేరు ఆటోలు. ఇప్పుడు మొగనికే బైక్ నడిపారా, సైకిల్ నడిపిరా, మేము ఏ గతి కావాలా? ఒక కొడుకు లేని తల్లులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? కామారెడ్డికి రావాలంటే మాకు బస్సు ముఖ్యము. ఇప్పుడు ఫ్రీ బస్ అని అనుకుంటున్నారు కానీ మాకు ఎప్పటి నుంచైనా బస్సు అవసరమే. మరి మా దయచేసి చెప్తున్నాము, మేము మహిళలందరము మాకు ఒక బస్సు కావాలని చెప్తున్నాము.
జిల్లా కేంద్రంలో డిపో మేనేజర్ గారి ఆఫీసును ముట్టడించడం జరిగింది. ఉప్పల్ వాయి గ్రామస్తులు అందరూ కలిసి మా ఉప్పల్ వాయి గ్రామం నుంచి చాలా మంది విద్యార్థులు, అదేవిధంగా మహిళలు ఉపాధి కోసం ఈ జిల్లాలో కిరాణా షాపులలో కానీ లేదంటే బట్టల షాపులలో పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా ఊరికి బస్సు బస్సు సౌకర్యం లేదు. మా ఊరికి ఎలాంటి బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల మా ఊరు ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఎంబటనే డిపో మేనేజర్ గారిని మేము డిమాండ్ చేసేది ఒకటే, మా గ్రామానికి రోజుకు ఐదు పూటల బస్సు కంపల్సరీ నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. గతంలో నాలుగు పూటల బస్సును మా గ్రామానికి వచ్చేది, అలాంటి బస్సు ఇప్పుడు ఒక్క పూట కూడా పంపలేని దుస్థితిలో ఈ ఆర్టీసీ ఉన్నది. ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో తక్షణమే స్పందించి గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, గౌరవ ఆర్టీసీ మినిస్టర్ గారు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, స్పందించి మా ఊరికి బస్సును ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాము. పిల్లలకు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఎగ్జామ్ల టైంలలో పిల్లలను మేము పేరెంట్స్ దించచ్చే పరిస్థితి ఏర్పడింది తప్ప ఆర్టీసీ నుంచి మాకు ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి మాకు మేము డిమాండ్ చేసేది ఒకటే, మా గ్రామానికి పొద్దున రెండు పూటలు, సాయంత్రం రెండు పూటలు, మధ్యాహ్నం ఒక పూట కంపల్సరీ బస్సు ఏర్పాటు చేయాలి. బస్సు ఏర్పాటు చేయాలి చేయని ఎత్త ఎడల కలెక్టర్ కార్యాలయమే కాదు, ఎమ్మెల్యేల కార్యాలయం కూడా ముట్టడిస్తాం. ఇదానికి మేము ఏదానికైనా సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.